Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. దేవదానవుల మధ్య తీవ్ర యుద్ధాలు జరుగుతున్న రోజులవి. దేవతలు ఎంతో కష్టపడి దానవులపై విజయం సాధించినా ఆ ఆనందం ఎక్కువ కాలం నిలిచేది కాదు. దానవ గురువు శుక్రాచార్యుడు అసురులను మృత సంజీవని విద్యను ప్రయోగించి బ్రతికించేవాడు. ఈ కారణం చేత దేవతల సంఖ్య క్రమేణా తగ్గుతూ వస్తున్నది. ఇది ఇలాగే కొనసాగితే మనం అంతరించిపోతాం. ఏదైనా మార్గాన్ని అనుసరించి మనల్ని మనం రక్షించుకోవాలి అని దేవతలందరూ భావించారు. దేవగురువైన బృహస్పతి కుమారుడు కచుడిని శుక్రాచార్యుడి దగ్గరకు పంపాలని నిశ్చయించారు. అతడు రాక్షస గురువు వద్ద మృత సంజీవని విద్యను నేర్చుకుని వచ్చి యుద్ధంలో చనిపోయిన దేవతలను తిరిగి బ్రతికిస్తుండాలి. ఆనాటి గురువుల్లో వివక్షత లేదు. దేవతల ప్రతినిధిగా వచ్చినప్పటికీ కచుడి వినయ విధేయతలు నచ్చి శుక్రాచార్యుడు కచుడిని శిష్యుడిగా స్వీకరించాడు. వినయ సంపదే విజ్ఞానార్జనకు మొదటి అర్హత అని చాటాడు. కచుడు గురు శుశ్రూష చేస్తున్నాడు. రోజులు గడుస్తున్నాయి. రాక్షసులు కచుడిని గమనిస్తున్నారు. అతడు దేవగురువు కుమారుడని, తమ గురువు వద్ద మృత సంజీవని విద్యను నేర్చుకుని యుద్ధంలో దానవ సంహారాన్ని నిరాటంకంగా కొనసాగించడానికి దేవతలు వేస్తున్న ఎత్తుగడ అని వారికి అర్థమైంది. ఒకరోజు కచుడు అడవిలో ఆలమంద మేపుతూ ఒంటరిగా ఉన్నప్పుడు కచుడిని చంపి శరీరాన్ని ఖండఖండాలుగా చేసి మృగాలకు ఆహారంగా వేశారు. శుక్రతనూజ దేవయానికి కచుడంటే మహా అభిమానం. కూతురంటే శుక్రాచార్యుడికి వల్లమారిన ప్రేమ. బ్రహ్మజ్ఞాని అయినా ఆ ఋషి మనస్సు కుమార్తె కారణంగానే లౌకిక ప్రపంచంలో నిలిచేది. ఆ రోజు ఆవులతో పాటు కచుడు రాలేదు. దేవయాని ప్రమాదాన్ని శంకించింది. తండ్రి దగ్గరికి వెళ్లి కచుడు తిరిగి రాలేదని ఏడుస్తూ చెప్పింది. ఆత్మజ రోదించడం చూడలేని ఆ సంయమి వెంటనే దివ్యదృష్టితో జరిగిన విషయాన్ని గమనించాడు. మృత సంజీవని విద్యను ప్రయోగించాడు. కచుడు జంతువుల శరీరాలను చీల్చుకుంటూ బయటకు వచ్చాడు. ఇంకోసారి కచుడు దేవయానికి పూలను తీసుకురావడానికి అడవికి వెళ్ళినప్పుడు రాక్షసులు అదే అవకాశంగా కచుడిని చంపి శరీరాన్ని కాల్చి ఆ బూడిదను సముద్రంలో కలిపారు. కచుడు ఆశ్రమానికి రాలేదని చూసి దేవయాని మళ్లీ వెళ్లి తండ్రి దగ్గర మొరపెట్టుకుంది. ఈసారి కూడా అసుర గురువు తన అద్భుత విద్యతో కచుడిని బ్రతికించాడు. దైత్యులు ఇక లాభం లేదనుకుని మరోసారి కచుడు ఏకాంతంగా ఉన్నప్పుడు అతడిని చంపి ఆ శరీరాన్ని కాల్చి బూడిద చేసి మద్యంలో కలిపి తమ గురువుతో తాగించారు. కచుడు కనపడకపోయేసరికి దేవయాని విచలిత మనస్కురాలైంది. కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ కచుడిని బ్రతికించమని తండ్రిని వేడుకుంది. దేవయాని కచుడిని చూడనిది అన్నపానీయాలు ముట్టనని భీష్మించింది. దైత్య గురువుకి ఇక తప్పలేదు. మళ్లీ విద్యను ప్రయోగించి, నాయనా కచా, లేచిరా అన్నాడు. గురువర్యా, నేను మీ శరీరంలోనే ఉన్నాను అని కచుడు బదులిచ్చాడు. శుక్రాచార్యుడికి దానవుల పన్నాగం అర్థమైంది.
మహాతపస్శాలి అయిన ఆయన సురాపానం వలన తాను మోసపోయినట్లు గ్రహించాడు. కచుడు బయటికి వస్తే తాను చనిపోవాల్సి ఉంటుంది. ఇక నిశాచర గురువుకి ప్రత్యామ్నాయం కనపడలేదు. కచుడికి మృత సంజీవిని విద్యను అనుగ్రహించాడు. కచుడు గురువు శరీరాన్ని చీల్చుకుని బయటకు వచ్చి తరువాత తాను గ్రహించిన విద్య ద్వారా గురువుని బ్రతికించాడు. ఆచార్యుడి రుణం తీర్చుకున్నాడు. ఆదర్శ శిష్యుడు అనిపించుకున్నాడు. అసురాచార్యుడు జరిగిన తంతునంతా విచారించి మద్యపానం ఎంత అనర్థానికి దారితీసిందో గ్రహించి అగ్రహోదగ్రుడయ్యాడు. భయంకర శాపాన్ని భవిష్యత్తు మద్యపాన ప్రియులపై ప్రయోగించాడు. ఎవరైతే జ్ఞాన విహీనులై సురాపానం చేస్తారో వారు ధర్మభ్రష్టులవుతారు. వారిని అందరూ చీదరించుకుంటారు, ఈసరిస్తారు. ఈ నా ఆజ్ఞను పాటించిన వాళ్లు పతనమవుతారు అన్నాడు శుక్రాచార్యుడు. ఇది మహాభారతంలోని ఒక అద్భుత సన్నివేశం. ఈ గాథలో ఎన్నో ధర్మ సూక్ష్మాలున్నాయి. వాటిని ప్రక్కన పెట్టి మనం ఈ శాపం గురించి కొంచెం ఆలోచిస్తే బాగుంటుంది. ఈ మైరేయపానం కూడా మనిషి పుట్టినప్పటి నుండి ఉన్నదే. మద్యపానం వల్ల మనిషి విచక్షణను కోల్పోతాడు. గృహహింస, దొంగతనాలు, అసత్యం, అనారోగ్యం, కుటుంబ ఆర్థిక పతనం మొదలుకొని ఎన్నో సామాజిక రుగ్మతలకు మద్యపానం ఆది అయి కూర్చుంది. ఫ్యాషన్ అని కొందరు, పెళ్ళని కొందరు, పార్టీ అని కొందరు, పండగని కొందరు, జీవితాన్ని ఆస్వాదించడానికని కొందరు, ఆనందాన్ని పంచుకోవడానికని మరికొందరు. కారణమేమైతేనేమి నేటి భారత సమాజంలో ఈ దురలవాటు విశేషంగా ప్రబలుతున్నది. ప్రభుత్వాలే లక్ష్యాలు పెట్టి మద్యం అమ్మకాన్ని పెంచి ప్రజలను పెడత్రోవ పట్టిస్తున్నాయి. ఇలా వచ్చిన ధనంతో ప్రభుత్వ ఖజానాలు నిండిపోతున్నాయి. మద్య విక్రయం ప్రభుత్వాలకు కాసుల పంటగా, ప్రజలకు రోగాల మంటగా తయారైంది. శుక్రాచార్యుడు వంటి ఋషికే ఈ అలవాటు ఉండేదంటే సామాన్యులు మధువును స్వీకరించడంలో ఆశ్చర్యమేమీ లేదు. కానీ ఎప్పుడైతే ఆ అలవాటు వలన జరిగిన అనర్థాన్ని గుర్తించాడో దానవ గురువు తన అలవాటును మానుకున్నాడు. అదే ఋషులకు సామాన్యులకు ఉండే తేడా. వారు సేవించాలని మనం సేవించడం కాదు, అనర్థాన్ని గుర్తించిన వెంటనే తన అలవాటును మానుకునే సంకల్పశక్తి వారికి ఉంటుంది. అందుకని మనం వారిని అనుకరించలేము. వారు దేనికి బానిసలు కారు. వారు తమ స్వేచ్ఛను అలవాటుకు బానిస చేయరు. ఎప్పుడూ సర్వస్వతంత్రులుగా ఉంటారు. కానీ అలాంటి సంకల్పశక్తి లేని సాధారణ వ్యక్తులలో ఈ వ్యసనం ఒక కార్చిచ్చులా ప్రబలుతున్నది. మనసుతో వేగలేకపోవడం వలననే ఈ సాంఘిక దురాచారం రోజురోజుకి ప్రబలుతున్నది. శీతల దేశాల్లో చలిని తట్టుకోవడానికి, శరీరంలో ఉష్ణాన్ని నింపటానికి వాళ్ళు ఒక మోతాదులో శీతాకాలంలో రోజూ తాగుతారు. వారికి అది అవసరం. మనకు మాత్రం వ్యసనం. బహు సంక్లిష్టమైన మానవ జీవిత వ్యవహారంలో మనసుది అతి పెద్ద పాత్ర.
మనసు ఇంటి దొంగలాంటిది, పట్టుకోవడం కష్టం. తనను గమనించనివ్వదు. గమనిస్తే తన రహస్యం బయటపడి తన మనుగడకు ముప్పు ఏర్పడుతుందని కడు జాగరూకతతో మసలుకుంటుంది. గమనించడానికి పూనుకున్న వాణ్ణి భయపెట్టి ఆ ప్రయత్నం విరమించేటట్లు చేస్తుంది. తనను వ్యక్తి గమనించడం లేదని తెలుసుకున్న తర్వాత మనిషిని ఒక గుర్రంగా గైకొని సవారీ చేస్తుంది. తాను వ్యక్తికి మిత్రుడనని, అతి సన్నిహితుడనని ఎప్పుడూ చాటింపు వేస్తూ ఉంటుంది. మనిషి నమ్మిన వెంటనే తన విశ్వరూపం చూపెడుతుంది. మనిషి తాను మనసు ఒకడే అనుకుంటాడు. శత్రువును మిత్రుడని భావిస్తాడు. మనసు చేతికి బందీగా చిక్కిపోతాడు. ఇదిగో ఈ త్రాగుడు వ్యవహారంలో పూర్తిగా మునిగిపోయిన వారందరూ అలాంటి అభాగ్యులే. నిజానికి ఈ మైరేయ ప్రియులలో ఎన్నో సులక్షణాలుంటాయి. కానీ ఈ ఒక్క బలహీనత వల్ల అవన్నీ మసకబారిపోతుంటాయి. వీరే కాదు, ఇంకా రకరకాల మత్తు పదార్థాలకు, జూదం లాంటి వ్యసనాలకు బానిసలైన వారు అవుతున్నవారు అందరూ ఇలా మనసు చేత తీవ్రంగా పీడింపబడుతున్నవారే. మనసును భరించలేక మనసును మర్చిపోవటానికి మనిషి ఈ మార్గాన్ని ఎంచుకుంటున్నాడు. కాని అది సమస్యకు పరిష్కారం అవ్వదు. మనసు చేత పీడింపబడని మనిషి ఉండడు. మనసు అంటేనే పిశాచం. మనమందరం మనోపిశాచంతో నిరంతరం సహవాసం చేస్తున్నాం. ఈ పిశాచం భగవద్భక్తితో గాని మన అధీనంలోకి రాదు. శ్రీరామకృష్ణుల భక్తులలో కాళీపదఘోషు ఒక గృహస్థ భక్తుడు. మొదట చాలా పెద్ద తాగుబోతుగా ఉండేవాడు. ఒకరోజు శ్రీరామకృష్ణుల వారి దర్శనానికి వస్తాడు. శ్రీరామకృష్ణులు అప్పుడు 12 సంవత్సరాలు భార్యను యాతనలు పెట్టిన తరువాత ఈ వ్యక్తి ఇక్కడికి వచ్చాడు అంటారు. అయినా సిగ్గు విడిచి కాళీపద ఘోష్ కాస్త మద్యం ఇస్తారా అని అడిగాడు. శ్రీరామకృష్ణులు చిన్నగా నవ్వి, ఆ ఇస్తాను, అయితే నేను ఇచ్చే మద్యం కల్పించే మత్తును నువ్వు భరించలేవు అంటారు. ఆ మాటను మక్కీకి మక్కి అర్థం చేసుకున్న కాళీపదుడు, అది బ్రిటన్లో తయారైన మధువా, గొంతు తడుపుకోవడానికి కాస్త ఇవ్వండి అంటాడు. మళ్లీ నవ్వి శ్రీరామకృష్ణులు, ఇది విదేశీ వారిని కాదు, పూర్తిగా స్వదేశీ మద్యం. కాని అందరూ ఈ మధువును గ్రోలి తట్టుకోలేరు. కాబట్టి అందరికీ ఈ మద్యాన్ని ఇవ్వడం కుదరదు. ఒక్కసారి ఈ మద్యాన్ని చవిచూస్తే చాలు, మీ బ్రిటిష్ మద్యం బలాదూర్. ఆ మద్యానికి బదులు నేనిచ్చే మద్యం తాగటానికి నువ్వు సిద్ధమేనా? కాళీపదుడు కాసేపు ఆలోచించి, యావజ్జీవితం నన్ను మత్తులో ముంచెత్తే ఆ మద్యాన్ని దయచేసి నాకివ్వండి అంటాడు. కాళీనామం జపించమని, మధువు ముందు అన్ని దిగదుడిపే అని చెప్పి కాళీపద ఘోషును ఒక మహాభక్తుడిగా తీర్చిదిద్దుతారు శ్రీరామకృష్ణులు. ఈ భగవన్నామ మధువును రుచి చూడలేకపోవడం వలననే మనిషి చవకబారు మద్యానికి అలవాటు పడుతున్నాడు. ప్రహ్లాదుడు భాగవతంలో తండ్రితో, మందారమకరంద మాధుర్యమునదేలు మధుపంబువోవునే మదనములకు.
నిర్మల మందాకిని వీచికలదో రాయంచనునే తరంగినులకు. లలిత రసాల పల్లవ ఖాదియై చొక్కు కోయిల చేరునే కుటజములకు. బోర్నేందు చంద్రికా స్ఫురిత చకోరక మరుగునే సాంద్ర నిహారములకు. అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృత పాన విశేషమత్త చిత్తమేరీతి నితరంబుజేర నేర్చు వినుత గుణశీల మాటలు వేయునేలా. ఆ మందార మకరంద మాధుర్యమునదేలు మధుపంబు పోవునే మదనములకు. మందార పుష్పముల్లోని మకరంద మాధుర్యం అనుభవించే తుమ్మెద ఉమ్మెత్త పూల వైపుకి పోతుందా అంటాడు. భగవన్నామ మాధుర్యమును ఆస్వాదించలేకపోవటం వలననే మన మనస్సనే తుమ్మెద మధ్యమనే ఉమ్మెత్త పువ్వు పైకి పోవుచున్నది. కాని ఈ మాధుర్యాన్ని గ్రోలాలంటే ఎంత ఆధ్యాత్మిక సంస్కారం కావాలి? శ్రీరామకృష్ణుల జీవితం పరిచయం అవటంతోనే ఆ ఆధ్యాత్మిక సంస్కారం వ్యక్తికి సమకూరుతుంది. అందుకే శ్రీరామకృష్ణుల జీవితం పరిచయం కాని వ్యక్తి జన్మ వ్యర్థం అంటారు స్వామి vivekananda. లౌకిక రాజ్యాంగం పేరుతో ఆధ్యాత్మికతకు పెన్నిధి అయిన భారతావనిలో కనీసం తద్వాసన కూడా తగలకుండా విద్యా విధానాన్ని రూపొందించుకున్నాం. ఇక జీవితం ఒత్తిడి, ఆందోళన, అశాంతి, అజ్ఞానం, అపోహలమయం కాక ఏమవుతుంది? మరి జనులు శాంతి మార్గం కానరాక తాత్కాలికోపశమనానికి ఇలాంటి మార్గాలను ఆశ్రయించక ఏం చేస్తారు? సమస్యకు పరిష్కారం కాని ఈ పద్ధతుల ద్వారా చిత్తమర్కటం మరింత చంచలం కాక ఏమవుతుంది? దాని చేష్టలకు అడ్డు అదుపు ఏముంటుంది? ప్రతి నిమిషం మనిషిని ప్రమాదంలో పడవేస్తూనే ఉంటుంది. ఈ ప్రపంచమనే ప్రయోగశాలలో మనిషి చేయదగ్గ అతిపెద్ద ప్రయోగం తనను తాను చదువుకోవటమే, తనను తాను తెలుసుకోవటమే. తనను తాను తెలుసుకుంటే ప్రపంచాన్ని తెలుసుకున్నట్లే. అదే నిజమైన జ్ఞానం. మిగతాదంతా మిథ్య. శాంతిని సంతృప్తిని అందిస్తే జ్ఞానం, తద్భిన్నమైనది అజ్ఞానం. మరి దయాస్వరూపుడైన ఆ శ్రీహరి అందరినీ సమగ్ర జ్ఞానం వైపుకు నడిపించుగాక అని నిరంతరం ప్రార్థిస్తూ మధుపాన ప్రియులను మాధవ ప్రియులుగా మార్చటానికి మనవంతు ప్రయత్నం చేద్దామా? ఓం నమో భగవతే రామకృష్ణాయ.